హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బస్సులో ఏంటి వెళ్తున్నానని అనుకుంటున్నారా? అదేమి లేదండి, మా పాప దగ్గరికి అయితే వెళ్తున్నాను. అనంతపురం నుంచి హిందూపురంకి అయితే వెళ్తున్నాను. ఇంకా అక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ అన్నమాట. ఇంకా అక్క నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఇంత సడన్గా ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటే, మన విజిటింగ్ అప్పుడు నేను అక్కడ బాబు దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళ డాడీ వచ్చేసి పాప దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. ఆ రోజు ఇంకా నేను వెళ్ళలేదనేసి పాప ఏడ్చిందంట. ఇంక అందుకే నేను ఇంకా మళ్ళీ విజిటింగ్ వచ్చే లోపల మధ్యలో ఒకసారి వెళ్ళేద్దాం అనేసి ఇంకా నేను అక్క అయితే ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, కియా కంపెనీ చాలా ఫేమస్ అన్నమాట. పెనుగొండ దగ్గరలో ఉంటదన్నమాట కియా కంపెనీ. కార్ల కంపెనీ చాలా బాగుంటది. ఇక్కడ చూడండి, నేను ఇంకా బస్సులో హ్యాపీగా నిద్రపోతూ ఉన్నాను. అక్క నాకు తెలియకోకుండా వీడియో తీసేస్తుందన్నమాట. ఇంకా చూడండి, చల్లగా గాలి వస్తుంది, నిద్రపోతున్నాను. ఇంక అక్క అయితే నాకు తెలియకోకుండా అయితే వీడియో తీసేస్తుందన్నమాట. ఇంటికే పరిమితి అయింటేదాన్ని ఈ మధ్య ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తూ ఉన్నాను. అక్కడ బాబు దగ్గరికి, ఇక్కడ పాప దగ్గరికి. మనం కూడా ధైర్యంగా వెళ్ళాలి కదా బయటికి, ఎప్పుడు ఇంట్లోనే ఉండకూడదు అనేసి. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా బస్సు అయితే ఒకసారి ఆపారనమాట. ఆపింటే ఇంకా అక్క అయితే అవి పచ్చి చెనక్కాయలు కాల్చారనమాట. ఉడకబెట్టినట్టు కాదు, కాల్చారు. అవైతే ఇంకా 2 ప్యాకెట్లు అయితే తీసుకుందనమాట. ఇంకా హిందూపూర్కి దగ్గరలో ఉన్నామన్నమాట. హిందూపురంకి దగ్గరలో చెరువు చూడండి ఎంత బాగుందో అసలు. చాలా పెద్ద చెరువు అనమాట. ఎప్పుడు వాటర్ అస్సలు ఉంటానే ఉంటాయి. వాటర్ మటుకు అలానే ఉంటాయి. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి హిందూపురం బస్ స్టాండ్లో అయితే ఇంకా దిగేసినాం అనమాట. ఇంకా మా తలకాయలు చూడండి ఇడ్చిడ్చి కొట్టి <laughs> అలా ఉందన్నమాట గాలికి. ఇంకా వెళ్ళిపోతూ ఉంటాయి కదా హెయిర్, అందుకు అలా ఉన్నదన్నమాట. బస్ స్టాప్లో నుంచి అలా నడుచుకుంటూ వెళ్తున్నాము ఇంకా ఇద్దరము. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి కావాల్సినవి అయితే ఇంకా మెడికల్ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా చలికాలం కదా, పిల్లలకి ఇంకా వ్యాజ్లిన్లు అవి ఇంకా అలా తీసుకుంటున్నాం అన్నమాట కాబట్టినవి. ఇక్కడ వచ్చేసి ఒక పెద్దమ్మ అయితే ఒక 20 రూపాయలు ఉంటే ఇమ్మా అనేసి అడిగిందనమాట. ఇంకా నేను ఇంకా అందుకు ఇంకా చేంజ్ చూసి ఇచ్చానన్నమాట 20 రూపాయలు. ఇంకా ఎక్కేకి ఇబ్బంది పడుతుంటే ఇంకా చేయి పట్టుకుని అయితే పైకి అయితే ఎక్కిచ్చాను. ఇంక అక్కడ వచ్చేసి ఇంకా అదే వ్యాజ్లిన్లు ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ ఇంకా తీసుకుంటున్నాను. ఇంకా అక్క కూడా తీసుకుంది. ఇంకా చలి కదా ఇప్పుడు, అందులో అక్కడ చలి ఎక్కువ ఉంటదన్నమాట. అంత కొండ ప్రాంతం కాబట్టి ఆ సైడు. ఇంకా వ్యాజ్లిన్ డబ్బాలు అయితే ఇంకా అన్న కొడుకు ఉన్నాడు కదా, ఇంకా ఇద్దరికి సేమ్, ఇంకా వానికొకటి మా పాపకొకటి అలా ఇద్దరికి తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇక్కడైతే ఇంకా రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట హిందూపూర్లోనే. ఇంకా పిల్లలకైతే ఫుడ్ అయితే ఇంకా బిర్యానీ అయితే ఒక పార్సల్ అయితే కట్టించుకున్నాం అనమాట.
చూడండి ఎంత బాగుందో కదా అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మా మామ వాళ్ళు, అదే మా ఆయన వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడికే వస్తారంట. ఇంక పిల్లల్ని పిలుచుకొని వస్తుంటాడంట. నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళిండేది. ఇంక అక్క వాళ్ళు కూడా వచ్చినప్పుడల్లా ఇక్కడికే ఈ హోటల్‌కే వస్తారంట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. చూస్తున్నా, చాలా బాగుంది. ఇంక అక్కడి నుంచి ఇంక పార్సెల్ కట్టించుకొని ఇంకా ఆటోలో అయితే చాలా అంటే ఇంక ఫుల్ ఉంది. ఇంక అందులో ఆటికి టైం అయిపోయిందనమాట పిల్లల దగ్గరికి వెళ్ళడానికి. ఇంక అందుకే ఇంకా అసలు మాకు సీట్ లేదనమాట. పైన కూర్చున్నాం ఇద్దరము. మళ్ళీ వేరే వాళ్ళు దిగిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇంకా ఆ సీట్లోకి వచ్చేసినాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా పెద్దమ్మ అయితే ఇంకా అలానే చూస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇంకా హాయ్ చెప్పు అనేసి అంటున్నాను. హాయ్ హాయ్ అని అంటుంది. ఇంకా మనం ఏటికి పోయినా ఇంకా తింగర తింగర పనులు అంటుంటాను కదా నేను. అలా ఇంకా అంటే వాళ్ళు అలా మూడీగా ఉన్నా కూడా కొంచెం అట్లా హ్యాపీ అయితుంది కదా అన్నట్టు నేను హాయ్ హాయ్ చెప్పు అనేసి అలా అంటున్నాను. కానీ ఆంటీ కూడా హాయ్ అని చెప్పేసింది. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా సేపు వెయిట్ చేసామన్నమాట బయటైతే. ఇంకా పిల్లలైతే ఫుడ్ తినడానికైతే వస్తున్నారు. అయినా అట్లా మధ్యలో అట్లా వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తేనే హ్యాపీగా ఉంటది. మనం మధ్యలో మనం అందుకు మనం వెళ్తే చాలా ఇబ్బందిగా ఉంటది. నాకు తెలీదనమాట. అక్క అయితే మామూలు డైలీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్తూ ఉంటుంది. నేను ఫస్ట్ టైం అలా ఇంక అక్క మామూలుగా వదులుతారులే అన్నట్లు నేను కూడా ధైర్యంగా వెళ్ళాననమాట. కానీ చాలా ఇబ్బంది అయితే పడ్డాము. అలా మధ్యలో అయితే పోకోకపోవడమే మంచిది. వాళ్ళు విజిటింగ్ ఇచ్చినప్పుడు వెళ్తేనే చాలా మంచిదనిపించింది. అంత ఇబ్బంది పడటం కన్నా అనేసి. వాళ్ళు ఎంత అడిగినా కూడా పంపియలేదనమాట. చాలా బతిమలాడినామనమాట. ఇంక అంత అనంతపురం నుంచి వచ్చాం కదా అనేసి. అప్పుడు మళ్ళీ వదిలారనమాట. ఇంక పిల్లలకి ఇంకా ఫుడ్డు తినేసిన తర్వాత మీ దగ్గరికి పంపిస్తాము, అంతవరకు ఉండండి అనేసి అన్నారనమాట. అంతవరకు వెయిట్ చేసామనమాట. మా దగ్గరికైతే 3:30కి వదిలారనమాట. ఇంక మేము బిర్యానీ ఇంకా తెచ్చాం కదా! అదైతే పిల్లలకి ఇద్దరికి పెట్టేసినాను. ఇంకా ఆ పాపకి పెట్టేసినాను. ఇంకా పిల్లలకి అక్కడ స్కూల్లో ఫుడ్ పెట్టారు కదా! అదైతే నేను పెట్టించుకొని తింటున్నాననమాట. చాలా బాగా పాపం ఇంకా మేము బయట కూర్చొని తింటుంటే వాళ్ళ లోపలికి పిలిచి లోపలే కూర్చొని తిందురండి అనేసి ఇంకా వాళ్ళు ఫుడ్డే పెట్టారు. ప్లేట్లు ఇచ్చారు. గ్లాస్‌లో నీళ్ళు వాటర్ ఇచ్చారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. ఏదో లేట్ అయినా కూడా వాళ్ళు మాట్లాడించిన దానికి చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇంగ అక్కడ ఇక్కడొచ్చేసి ఇంక అన్న కొడుకు, ఇంగ అక్కడ మా పాప అనమాట. చూడండి, మా పాపకి తలకాయ అయితే విపరీతంగా పెరిగిపోయిందనమాట. కొన్ని బట్టలైతే తీసుకొని వచ్చింటనమాట ఇంకా. ఇంక బట్టలైతే ఇచ్చేసాను ఇంకా. బాయ్ చెప్తుందనమాట అన్న కొడుకు. ఇంకా నా కూతురనమాట. అడుగుతుంది, ఏంటి అవి స్నాక్సా అనేసి అడుగుతుంది. స్నాక్సా ఏది అలా అలో లేదనమాట ఇంకా. ఇంక పెన్నులు వాళ్ళకి కావాల్సినవన్నీ పెన్సిల్ ఏంటి పెన్నులు అవన్నీ తీసిచ్చాను. తీసిచ్చిన తర్వాత ఇంక లోపలికైతే వెళ్తున్నారు. చాలా సేపే మాది కొంచెం బాగానే వదిలారనమాట. నేను అంతసేపు కూడా వదలరు అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి హిందూపురంకి అయితే ఇంక మళ్ళీ నేను రిటర్న్ వచ్చేసాను అనమాట పిల్లల్ని వదిలేసి. ఇంకా నేను అనంతపురంకి అయితే బయలుదేరినాను. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాననమాట. బస్సు అయితే మిస్ అయిపోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు నేను ఒకదాన్నే వచ్చాను. అక్క కూడా.